INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్ కి సి ఐ సదన్ కుమార్ హాజరై మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశానుసారం రోడ్డు భద్రతా ప్రమాద నివారణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రైతులు రోడ్డుపై వరిధాన్యం కుప్పలు పోయడం వలన ప్రయాణికులకు ప్రమాదాలు జరుగుతున్నాయని, దీనివల్ల ప్రయాణికులు ఏదైనా ప్రమాదం జరిగితే సంబంధిత రైతులపై కేసులు పెడతామన్నారు. రైతులు ధాన్యం వల్ల ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉందని తెలిపారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ ఎస్పీ గారు అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశానుసారము రోడ్డు భద్రత మరియు ప్రమాదాల నివారణ గురించి అనేక చర్యలు చేపడుతున్నాము. ఇటీవల మా ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారం ఏంటంటే ఈ రోడ్లపైన ధాన్యం ఆరబోస్తున్నారు. రైతులందరికీ మేము అవగాహన కార్యక్రమం పెట్టినాము. కొంత గ్రామ గ్రామాలలో ఈ డప్పు చాటింపు కూడా చేయించినాము. అయినా కూడా ఇంకా ఎలాంటి మార్పు రావడం లేదు. రైతులందరికీ ఈసారి మాత్రము మీ ద్వారా హెచ్చరిక జారీ చేసిందంటే, ఎక్కడైనా ప్రమాదం జరిగితే మాత్రము ఎక్కడ రైతు ఆరబోసిన ధాన్యం వలన ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా, ఇంజ్యూర్డ్ అయినా కూడా వాళ్ళ మీదనే మేము చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఏమైనా పెద్ద ప్రమాదం ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగితే మాత్రము ఖచ్చితంగా వాళ్ళను జైలు పంపే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి రైతులందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళతో పాటు వాళ్ళ పొరుగు వారి గురించి ఆలోచించాలి. ప్రమాదం జరిగే అవకాశం ఉందని వాళ్ళే కొంచెం ప్రికాషన్ తీసుకొని పక్కకు పోసుకుంటే మనకు ఎలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉండదు. కాబట్టి రైతులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, మరి హెచ్చరిక కూడా చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో రోడ్ల మీద ధాన్యం ఆరబోయద్దు. మేము కనుక విజిట్ చేసినప్పుడు ధాన్యం ఉంటే కనుక కేసులు చేస్తాము, ఎంఆర్ఓ గారి మీద బైండ్ ఓవర్ కూడా చేస్తాము. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.